Hi friends, Andhra Jyothi దినపత్రిక వరుసగా నాలుగో రోజు అబ్జర్వ్ చేద్దాము. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ఫోటో మొట్టమొదటి పేజీలో అంటే ఫ్రంట్ పేజీలో ఉంటుందా లేదా అబ్జర్వ్ చేద్దాం. వరుసగా నాలుగు రోజుల నుంచి గమనిస్తున్నాం మనం. ప్రతిరోజు మా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. కొంతమంది కామెంట్ సెక్షన్లో వాళ్ళు రాసే సందేహాలకు కూడా నేను ఇక్కడ సమాధానాలు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఒకసారి చూద్దాం. ఆగస్టు పదకొండు రెండు వేల ఇరవై ఐదు న్యూస్ పేపర్ సోమవారం. ఒకసారి చూడండి. ఆంధ్రజ్యోతి, భారత్పై అణుబాంబులేస్తాం, మేము మునిగితే సగం ప్రపంచాన్ని మాతో తీసుకెళ్తాం అని చెప్పి పాకిస్తానుడు వాడేదో మాట్లాడాడు. వాడు మాట్లాడిన దాన్ని కూడా ఇక్కడ వేశారు. ఓకే, వేయొద్దని ఎవరు చెప్పట్లా. ఓకే, అటెన్షన్ చంద్రబాబు, ఇంకా రంగుల కలే, కంప్యూటర్ తెరపైనే రాజధాని ప్లాట్లు, మాట నెరవేరదేమి, దీనికి సంబంధించి ఒక వార్త వేశారు, అటెన్షన్ చంద్రబాబు అని చెప్పి. ఇది అమరావతికి సంబంధించినటువంటి వార్త. ఓకే, ఇటు రైట్ సైడ్ చూడండి, భారత వృద్ధిని ఓర్వడం లేదు. ఇప్పుడు ఇక్కడ రాజ్నాథ్ సింగ్ గారి ఫోటో కనిపిస్తుంది. రాజ్నాథ్ సింగ్ గారి విమర్శలు ఇవన్నీ అమెరికాను ఉద్దేశించి వేశారు. ఇక్కడ చూడండి, టాప్ త్రీ దిశగా అని చెప్పి ఇక్కడ మీకు చిన్నగా వేశారు చూసారా, సెంటెన్సెస్ కనిపిస్తున్నాయి. మీరే రైల్వే స్టేషన్లోనో బస్ స్టాండ్లోనో ఎక్కడో నిలబడి న్యూస్ పేపర్ చూశారనుకోండి, చాయ్ తాగుతూనో టీ స్టాల్ దగ్గర, ఈ మాటలు కూడా అంతా రాజ్నాథ్ సింగ్ గారు అన్నట్టుగా మీకు కనిపిస్తుంది. ఇదే న్యూస్ పేపర్ యొక్క దొంగ తెలివితేటలు. ఈ మాటలు అన్నది ఎవరో తెలుసా? భారత ప్రధాని నరేంద్ర మోదీ గారండి. నిన్న ఒక అద్భుతమైన సమావేశం జరిగింది. బెంగళూరులో మెట్రో ఫేజ్ త్రీకి సంబంధించినటువంటి శంకుస్థాపన జరిగింది. అందులో భాగంగా నరేంద్ర మోదీ గారు చాలా ఆసక్తికరమైన విషయాలు మాట్లాడారు. అందులో అన్నటువంటి సెంటెన్సెస్ ఇవి, టాప్ త్రీ దిశగా అన్నది. కానీ ఎక్కడైనా మీకు ఇట్లా చూస్తే ఈవెన్ లాంగ్ షాట్ అక్కర్లా, టక్కున మీ ఐ కొన్ని సెకండ్స్ ఇలా చూసిందంటే రాజ్నాథ్ సింగ్ గారు మాట్లాడింది అనుకుంటారు. వీళ్ళు తెలివితేటలు ఏంటంటే వీళ్ళది మోదీ గారి ఫోటో వేయకుండా తప్పించుకునే ప్రయత్నం చేయడం, దొంగ తెలివితేటలు, తప్పించుకోవడం కాదు, ఇంటెన్షనల్లీ. నెక్స్ట్, కరువు సీమలో ఖర్జూరం సాగు, ఓకే. వారెవ్వా పులస, కేజీ పాతిక వేలైనా తగ్గేదేలే, ఓకే. ఆడారు అవినీతి ఆట, ఓకే. వేశారు ఇవన్నీ న్యూస్. ఇక్కడ ఏదో యాడ్, కీలకం ఆ ముగ్గురే, ముడుపుల రూటింగ్లో మాస్టర్ గోవిందప్ప, దీనికి సంబంధించినవి, ధనంజయ రెడ్డి, ఈ పేర్లన్నీ కనిపిస్తున్నాయి ఇక్కడ మనకు. కృష్ణమోహన్ రెడ్డి అట, లిక్కర్ స్కాము, దీనికి సంబంధించింది. ఇక్కడ చూస్తే పులివెందులలో హై వోల్టేజ్, జెడ్పీటీసీ ఉప ఎన్నికకు సంబంధించి. అలాగే ఉపరాష్ట్రపతి బరిలో ఇండియా అభ్యర్థి, ఇండియా అన్న పదం రాయడమే చాలా దారుణమండి. అయ్యిందయ్యా కూటమి అని చెప్పి రాయాలి. ఐ చుక్క ఎన్ చుక్క డి చుక్క ఐ చుక్క ఏ, మధ్యలో చుక్కలు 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 పెట్టుకొని వచ్చినప్పుడు దాన్ని ఇండియా కూటమి అని చెప్పి అనాల్సిన అవసరం లేదండి. ఐఎన్డిఐఏ కూటమి అని చెప్పి అంటే సరిపోతుంది. ఈ ఇండియా అభ్యర్థి అని చెప్పి ప్రచారం చేయడమే ఒక దొంగ తెలివితేటలు, కమ్యూనిస్టు తెలివితేటలు, అర్బన్ నక్సలైట్ల తెలివితేటలు. అసలు ఇండియా కూటమి అని చెప్పి దాన్ని ఎవరు పిలవరు. ఐఎన్డిఐఏ అంటే సరిపోతుంది, మధ్యలో చుక్కలు ఉన్నాయి కాబట్టి. ఎనీవే, మోదీతో వెంకయ్య భేటీ, ఇక్కడ చిన్నది ఒకటి వేశారు. ఓకే, మీకు ఫ్రంట్ పేజ్లో ఎక్కడండి మోదీ గారు కనిపించింది? ఆఖరకు పులస చేప కూడా కనిపించింది. గోదావరి జిల్లాలో పులస చేపకు సంబంధించిన ఫోటో కూడా ఉంది, ఖర్జూర పళ్ళ ఫోటోలు కూడా ఉన్నాయి. అవునా కాదా? ఇక్కడ చూడండి, పులివెందుల హై వోల్టేజ్ వీళ్ళ ఫోటోలు కూడా ఉన్నాయి, వీళ్ళందరి ఫోటోలు కూడా ఉన్నాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఓటు చోరీపై ఉద్యమం అని చెప్పి ఈ రాహుల్ గాంధీ వీళ్ళందరూ చేస్తున్నటువంటి పైత్యము, ఓటు చోరీపై ఉద్యమం అని చెప్పి ఇది వేశారు. ఇదంతా కూడా ఫ్రంట్ పేజీలో వేశారు. ఎక్కడ కూడా నరేంద్ర మోదీ గారికి సంబంధించినటువంటి వార్త లేదు. Same Andhra Jyothi paper Telangana edition చూడండి. అంటే తెలంగాణలో ఈ పేపర్ వెళ్ళినప్పుడు ఫ్రంట్ పేజ్ కొంచెం మారుతుంది. చూస్తున్నారా? రేవంత్ రెడ్డి గారి ఫోటో వేశారు, శాశ్వత పరిష్కారం వరద సమస్యకు. అంటే చూస్తే ఎవరికైనా కానీ వరదలకు శాశ్వత పరిష్కారం ఇవ్వడానికి ఆలోచిస్తున్నారు రేవంత్ రెడ్డి గారు అన్నట్టుగా ఉంది వార్త. రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో ఫుల్గా డబ్బా కొడుతోంది ఆంధ్రజ్యోతి. గత సంవత్సరం కాదు, అంతకంటే ముందు నుంచి కూడా మీరు గమనించవచ్చు. ఓకే, నెక్స్ట్ మళ్ళీ సేమ్ ఇదే న్యూస్ భారత్ పేపర్లో వేస్తాం, మళ్ళీ ఇదే న్యూస్ ఇక్కడ రైట్ సైడ్. ఓకే, ఎక్కడైనా మోదీ గారి ఫోటో చూడండి. మంగళగిరిలో తెలంగాణ మంత్రులు ఉన్నారట ఫోటో. తుమ్మిడి హెట్టి కట్టి తీరతాం, ఇవన్నీ. నాంపల్లిలో ఆటోమేటెడ్ పార్కింగ్ కాంప్లెక్సు, ఓటు చోరీపై మళ్ళీ ఉద్యమం షురు, దూసుకెళ్తున్న బిల్డ్ now అరవై తొమ్మిది అంతస్తుల భవనానికి అరవై నాలుగు సెకండ్లలోనే అనుమతి, దీనికి సంబంధించిన వార్త. రాజగోపాల్ రెడ్డికి మాట ఇచ్చింది నిజమే. ఇవన్నీ ఉన్నాయి తప్ప ఎక్కడైనా అండి నరేంద్ర మోదీ గారి ఫోటో కానీ నరేంద్ర మోదీ గారు మాట్లాడిన విషయాలు కానీ ఉన్నాయా అండి? అసలు ఎంత కీలకమైనటువంటి విషయాలు మాట్లాడారో తెలుసా నరేంద్ర మోదీ గారు ఆదివారం రోజు. ఆదివారం రోజు మాట్లాడింది సోమవారం రోజు న్యూస్ పేపర్లో ఫ్రంట్ పేజ్లో రావాలి కదండి. భారతదేశం టాప్ త్రీ దిశగా వెళ్ళే డైరెక్షన్లో ఉంది, దానికి ఏమేం చర్యలు తీసుకుంటున్నాము అవి మాట్లాడారు. అలాగే స్వచ్ఛ భారత్ గురించి మాట్లాడారు, అంటే ఇండైరెక్ట్గా అమెరికాకు వార్నింగ్ ఇస్తున్నట్టుగా మాట్లాడారు. భారతదేశంలో తయారైనటువంటి ఆయుధాలు ఆపరేషన్ సింధూర్ సక్సెస్లో ఎంత కీలకమైన పాత్ర పోషించాయో మాట్లాడారు. ఇట్లా చాలా చాలా విషయాలు నరేంద్ర మోదీ గారు బెంగళూరులో జరిగినటువంటి ఒక సమావేశంలో మాట్లాడారు. ఎక్కడ కూడా అండి మోదీ గారు మాట్లాడినటువంటి మాటలు కానీ ఫోటో కానీ ఒక పాజిటివ్ ఇంటెన్షన్ కానీ లేదు. ఒకసారి ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే ఈనాడు పేపర్లోకి వెళ్ళి చూద్దాం. అన్నట్టు సెకండ్ పేజ్లోకి వెళ్దాం ఆంధ్రజ్యోతి, ఒకసారి వెళదాం.
సెకండ్ పేజీలో ఉంటాడు చూడండి మోడీ గారు. దాదాపు రెండు రోజుల తర్వాత నరేంద్ర మోదీ గారు మళ్ళీ సెకండ్ పేజీలో దర్శనమిస్తున్నారు. చూస్తున్నారా, టాప్ త్రీ దిశగా భారత్, మోదీ గారి ఫోటో ఉంది. మా ఆర్థిక వ్యవస్థ వేగంగా పురోగతి, ట్రంప్ వ్యాఖ్యలకు పరోక్షంగా మోదీ కౌంటర్. ఇదంతా కూడా మీకు రెండో పేజీలో ఫోటో మోదీ గారిది రెండో పేజీలో కనిపిస్తోంది, పెద్దగా ఇది కనిపిస్తోంది. అంటే నాలుగు రోజుల నుంచి మీరు గమనిస్తున్నారు కదండి, ఆంధ్రజ్యోతి పేపర్లో ఫ్రంట్ పేజీలో నరేంద్ర మోదీ గారి ఫోటోనే లేదు, భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి ఫోటోనే లేదు. ఈ నాలుగు రోజుల్లో కనీసం మూడు రోజుల పాటు చంద్రబాబు నాయుడు గారి ఫోటో అయితే ఖచ్చితంగా ఉంది ఫ్రంట్ పేజ్లో. That is okay, ఎందుకుంది అని నేను అన్నట్ల, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కాదు ఉంది, that is okay. Modi గారి ఫోటో లేదు ఫ్రంట్ పేజ్ లోపల. చూడండి, ఇంత కీలకమైన న్యూస్ సెకండ్ పేజ్లో తీసుకొచ్చి పారేశారు. ఫ్రంట్ పేజీకి సెకండ్ పేజీకి చాలా డిఫరెన్స్ ఉంటుందండి న్యూస్ పేపర్స్ లోపల. నాలుగు రోజుల క్రితమే నేను మాట్లాడాను. కావాలంటే మీరు ఫ్రంట్ పేజ్లో అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడానికి సెకండ్ పేజ్లో అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడానికి మధ్య డబ్బులలో వ్యత్యాసం ఎంత ఉంటుందో ఒకసారి కనుక్కోండి న్యూస్ పేపర్స్లో. దిమ్మ తిరిగి బొమ్మ కనిపిస్తుంది మీకు, అంత డిఫరెన్స్ ఉంటుంది ఫ్రంట్ పేజీకి సెకండ్ పేజీకి మధ్య. ఇక్కడ బారేశారు. ఈనాడు పేపర్లోకి రండి. ఇది ఈనాడు పేపర్ యొక్క ఫ్రంట్ పేజ్ అండి. చూస్తున్నారు మీరు, సేమ్ సోమవారం ఆగస్టు పదకొండవ తేదీ. రండి ఇక్కడ, ఇది ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఎడిషను. ఆట ముగిసింది, అవినీతి మిగిలింది, ఆడుదాం ఆంధ్రాలో భారీగా అక్రమాలు, మాజీ మంత్రి రోజా. దీనికి సంబంధించిన న్యూస్ ఇక్కడ వేశారు. పెళ్లికి ముందే అర్థం చేసుకునేలా కాబోయే జంటలకు కౌన్సిలింగ్, దానికి సంబంధించిన వార్తలు ఇక్కడ వేశారు. చూడండి ఎంత పెద్దగా కనిపిస్తుంది. వేగంగా టాప్ త్రీలోకి పరుగులు పెడుతున్న దేశ ఆర్థిక వ్యవస్థ. నరేంద్ర మోదీ గారి ఫోటో ఉంది. నరేంద్ర మోదీ గారు విద్యార్థిని విద్యార్థులతో ముచ్చటిస్తున్నటువంటిది, ఆ ఇంటరాక్ట్ అవుతున్నటువంటి ఫోటో ఉంది. బెంగళూరు పర్యటనలో ప్రధాని మోదీ, ట్రంప్ డెత్ ఎకానమీ వ్యాఖ్యలకు పరోక్ష సమాధానం, మెట్రో ఎల్లో లైను మూడు వందే భారత్ రైళ్లు ప్రారంభం. ఇదండి చేయాల్సినటువంటి పని. మేమే బాస్ అనుకునే వాళ్లకు భారత అభివృద్ధి నచ్చలేదు, రా రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారి వ్యాఖ్య. ఇవన్నీ ఇచ్చారు ఇక్కడ. సో మీకు ఇక్కడ ఏం కనిపిస్తుంది? నరేంద్ర మోదీ గారు కనిపిస్తున్నారు ఇక్కడ, భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు. ఇదే కోరుకుంటున్నది. అంటే ఆంధ్రజ్యోతి దినపత్రిక ఫ్రంట్ పేజ్ డిజైన్ చేసేవాళ్ళు, ఫ్రంట్ పేజ్లో ఏ ఏ వార్తలు ఉండాలి, ఏ ఏ వార్తలు ఉండకూడదు అని చెప్పి నిర్ణయం తీసుకునే ఆ ఎడిటర్సు, అక్కడ రాసేటటువంటి జర్నలిస్టులు ఏ స్థాయిలో ఎర్రచొక్క భావజాలంతో ఉన్న వాళ్ళు ఉన్నారో, అర్బన్ నక్సల్స్ భావజాలంతో ఉన్న వాళ్ళు ఉన్నారో మీరు అర్థం చేసుకోవచ్చు. అదేంటండి ఎర్రచొక్కా భావజాలం అర్బన్ నక్సల్స్ అంటారు ఏంటి అంటారా? తెలియకుండా ఏం మాట్లాడట్లేదండి. లేకపోతే నరేంద్ర మోదీ గారి ఫోటో ఎందుకు ఉండదు చెప్పండి? భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి ఫోటో ఎందుకు ఉండదు చెప్పండి? నేనేమన్నా పాకిస్తాన్ వాడి ఫోటో ఎందుకు లేదని చెప్పి మాట్లాడుతున్నానా? మన భారత ప్రధాని ఏం మాట్లాడుతున్నారనేది మన భారతీయులకు తెలియాల్సినటువంటి అవసరం ఉందా లేదా? తెలుగు వాళ్ళకి తెలియాల్సినటువంటి అవసరం ఉందా లేదా?
ఫ్రంట్ పేజ్లో కనుక వేస్తే మోదీ గారి ఫోటో అది ఎక్కడ తెలుగు ప్రజల బ్రెయిన్స్లో పడుతుందో, తెలుగు ప్రజల సబ్లిమినల్ మెసేజింగ్ లాగా వాళ్ళ మెదళ్ల లోపలికి వెళ్ళిపోతుందో, మోదీ గారి మీద ఎక్కడ పాజిటివ్ ఇంప్రెషన్ వచ్చేస్తుందో అన్నంత తెలివితేటలతో ఆంధ్రజ్యోతి దినపత్రిక ఫ్రంట్ పేజ్ డిజైనింగ్, ఆ లేఅవుట్, ఏమేం వార్త ఉండాలి ఆ రోజు అన్నది డిసైడ్ అవుతోంది. ఇదే అండి అసలు ఎన్ని సంవత్సరాలుగా జరుగుతోందో. మళ్ళా ఇక్కడ వీళ్ళు వేసుకున్నారు రిటర్న్ గిఫ్ట్ తప్పదు, చకచక అడవి తల్లి బాట పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడ చూస్తే వారసులు కుటుంబ సభ్యుల నిరాదరణ కారణంగా క్షోభకు గురవుతున్నటువంటి వృద్ధులు, వాళ్ళకి సంబంధించినటువంటిది, వృద్ధాశ్రమాలకు సంబంధించినటువంటి ఇది ఒక మంచి న్యూస్. ఇక్కడ ఎల్ఆర్ఎస్తో సొంత ఇంటికల ప్రారంభం, ఇవన్నీ వేశారు ఇక్కడ, ఇవన్నీ వేశారు. That is okay. దీంట్లో ఇంకేమన్నా నువ్వు వేసుకో, కావాలని నువ్వు చంద్రబాబు నాయుడు గారు ఫోటో వేసుకుంటావు వేసుకో, లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో వేసుకుంటావు, నువ్వు ఏమన్నా వేసుకో, ఏమన్నా రాసుకో అబ్బా. బట్ చూడండి ఇక్కడ ఎలా ఉందో. ఈనాడు పత్రిక ఇచ్చినటువంటి డిజైనింగ్, ప్రత్యర్థితో చెస్ యుద్ధం చేశాం, ఆపరేషన్ సింధూర్కి సంబంధించింది ఇక్కడ వేశారు. ఫ్రంట్ పేజ్ ఈనాడు దినపత్రిక సోమవారం. సేమ్ మీరు తెలంగాణ సైడ్ తీసుకొని చూడండి ఈనాడు దినపత్రికది కొంచెము లేఅవుట్ మారుతుంది, బట్ వార్తలు చూడండి. బస్తీలు మునగొద్దు, ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వార్త ఈనాడు పేపర్లో ఇక్కడ వేశారు. తెలంగాణ ముఖ్యమంత్రి ఆయన ఆఫ్ కోర్స్. ఇక్కడ రైట్ సైడ్ త్వరలోనే టాప్ త్రీలోకి భారత్. ఇక్కడ మోదీ గారి ఫోటో కొంచెం సైజ్ తగ్గింది, న్యూస్ తగ్గింది, but still that is okay. గుడ్డిలో మెల్ల Telangana edition, Andhra Pradesh edition, Eenadu paper compare చేస్తే that is okay. వే వేనైతే వేశారు కదా. ఇంకా ఇంకా చాలా చాలా వివిధ విషయాలు ఇవన్నీ కూడా వాళ్ళు రాసుకున్నారు. నువ్వేమన్నా రాసుకో. తెలంగాణ ముఖ్యమంత్రి ఏమన్నారో ఉంది, అలాగే నరేంద్ర మోదీ గారు భారత ప్రధాని ఏమన్నారో ఉంది. ఇదే కదండి కావాల్సింది. మరి ఇది ఎందుకు ఆంధ్రజ్యోతి పేపర్లో మిస్ అవుతుంది? తర్వాత ఒక సోదరుడు నిన్న పెట్టినటువంటి వీడియో కింద కామెంట్ రాశారు. ఏంటంటే, ఇప్పుడు అది వాళ్ళ పేపర్ కదండి, వాళ్ళ పేపర్లో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు న్యూస్ రాసుకుంటారు, వాళ్ళకి ఇష్టం వచ్చింది రాసుకుంటారు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు, అంటే ఇండైరెక్ట్గా మీనింగ్ ఏంటంటే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఫ్రంట్ పేజ్ డిజైన్ చేసుకుంటారు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకుంటారు. కొనేది మనం కాబట్టి మనకి ఇష్టం ఉంటే కొంటాం, లేకపోతే లేదు, అంతే కదా అన్నారు. కరెక్టే అండి, చూడడానికి చాలా లాజికల్గా కనిపిస్తాయి కొన్ని స్టేట్మెంట్స్, కానీ అక్కడ చాలా తతంగం ఉంది. ఇదేదో ఒక ప్రైవేటు యూట్యూబ్ ఛానల్ కాదు, నీకు ఇష్టం ఉంటే చూస్తాను, ఇష్టం లేకపోతే నేను చూడను అని చెప్పి నిర్ణయం తీసుకోవడానికి. న్యూస్ పేపర్ అది. There is a big difference between a YouTube channel and a newspaper. ఏమిటి ఆ డిఫరెన్స్? మీరు కష్టపడి సంపాదించి అందులో మళ్ళీ ట్యాక్సులు కట్టి పోనీ ఏదైనా వస్తువు కొంటే సేల్స్ ట్యాక్సులు కట్టి, లేదా జిఎస్టీలు కట్టి, ఇన్కమ్ ట్యాక్సులు కట్టి ఇవన్నీ చేస్తున్నారు కదా. ఆ ట్యాక్స్ డబ్బులు అనేవి ఎవరికి వెళ్తాయి? ప్రభుత్వానికి వెళ్తాయి కదా. ఆ ప్రభుత్వాలు ఏం చేస్తాయో తెలుసా? తాము రకరకాల పథకాలు అవన్నీ ప్రవేశపెట్టినప్పుడు దానికి సంబంధించిన అడ్వర్టైజ్మెంట్స్ ఉంటాయి కదా, అవి ఈ దినపత్రికలకు ఇస్తాయి. కోట్లాది రూపాయల డబ్బు ప్రభుత్వాలు దినపత్రికలకు ఇచ్చి అడ్వర్టైజ్మెంట్స్ కోసం వాళ్ళ వాళ్ళ పథకాలకు సంబంధించి కానీ, వివిధ ప్రభుత్వాలు ప్రవేశపెట్టే రకరకాల స్కీమ్స్కి సంబంధించి కానీ, మొత్తం over a period of time ప్రతి వన్ ఇయర్ మీరు కావాలంటే ఆర్టీఐ కూడా తీసుకొని చూడొచ్చు. ఆంధ్రజ్యోతి పేపర్కు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంత ఇచ్చింది, తెలంగాణ ప్రభుత్వం ఎంత ఇచ్చింది. ఈనాడు పేపర్కు తెలంగాణ ప్రభుత్వం ఎంత ఇచ్చింది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంత ఇచ్చింది. పోనీ సాక్షి పేపర్కు తెలంగాణ ప్రభుత్వం ఎంత ఇచ్చింది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంత ఇచ్చింది. మీరు ప్రతి ఇయర్ ఆర్టీఐ మీరు తీసుకొని చూడండి, కోట్లాది రూపాయల డబ్బు ప్రభుత్వాలు వెచ్చించుంటాయి ఈ న్యూస్ పేపర్స్ కోసం, మీడియా కోసం. ఎవరి డబ్బు అండి అదంతా? మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు అందరూ సంపాదించి ట్యాక్సులు కడుతున్నటువంటి డబ్బు ప్రభుత్వాలకు వెళ్తే అవి ఈ పత్రికలకు వీళ్ళందరికీ ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు అని చెప్పి నేను అనట్లా, ఇస్తున్న విషయాన్ని నేను మీకు చెప్తున్నాను. మరి ఇప్పుడు పత్రికలు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు అవి రాసుకుంటాను అని అంటే వాళ్ళ ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ని మనమేమి గొంతు మీద కత్తిపెట్టి నువ్వు ఇదెందుకు రాస్తున్నావు, అదెందుకు రాయట్లేదు అని చెప్పి మనం మాట్లాడట్లా. పత్రికకు ఆ ఇమ్యూనిటీ అనేది మనం ఇస్తాము, ఆ ఇమ్యూనిటీ ఇవ్వాల్సిందే. కానీ మనం ఒక ప్రశ్న వేస్తున్నాం, భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు మాట్లాడినటువంటి మాటలు కానీ ఆయన ఫోటో కానీ ఎందుకు మీ ఫ్రంట్ పేజ్లో ఉండడం లేదు, మీ పతాక శీర్షికలలో ఎందుకు ఉండడం లేదు, నరేంద్ర మోదీ గారి మీద ఎందుకు అంత అసహనము, లేకపోతే నరేంద్ర మోదీ గారిని ఎందుకంత పాతాళానికి తొక్కేయాలి అన్నటువంటి ఇండైరెక్ట్ ప్రయత్నాలు ఈ దొంగ తెలివితేటలు ఎందుకు అన్నటువంటి ప్రశ్న మనం సంధిస్తూ ఉన్నాం. పాకిస్తాన్ ప్రధానమంత్రితో లేకపోతే ఆస్ట్రేలియా ప్రధానమంత్రితో అమెరికా ప్ర ప్రెసిడెంట్తో ఎందుకు వేయట్లేదని చెప్పి మనం అడగట్లా. భారత ప్రధానికి సంబంధించిన వార్తలు ఎందుకు వేయట్లేదు ఫ్రంట్ పేజ్లో అని చెప్పి మనం అడుగుతున్నాం. అరే నాలుగు రోజుల్లో వరుసగా చూస్తే ఒక్కరోజు కూడా ఉండదండి నరేంద్ర మోదీ గారి ఫోటో ఫ్రంట్ పేజ్ లోపల ఆంధ్రజ్యోతిలో. హా? ఆలోచించండి మీరే. అది విషయం. ధన్యవాదాలు.